ప్రణయ్ హత్య కేసులో నిందితులకు జీవిత ఖైదు విధించింది, తుది తీర్పునిచ్చింది నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. 2018లో ప్రణయ్ హత్య జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడాను అప్పట్లో కూడా సంచలనం సృష్టించింది. అలాగే ఇందులో A1 గా అమృత తండ్రి మారుతీరావు కూడా ఉండడం జరిగింది. అలాగే A6 గా అమృత బాబాయ్ ఉన్నారు. అలాగే A2 గా సుఫారీకి చెందిన సుఫారీ గ్యాంగ్ కి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. వీరికైతే తుది తీర్పునిచ్చింది నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు. జీవిత ఖైదీని విధిస్తూ కూడాను ప్రణయ్ హత్య కేసులో నిందితులకైతే జీవిత ఖైదీని విధిస్తూ నల్గొండ కోర్టు తుది తీర్పునివ్వడం జరిగింది. 2018లో ప్రణయ్ హత్య జరిగింది. అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టించింది ఈ హత్య కూడాను. అమృత ప్రణయ్లు సంబంధించి కూడాను ప్రణయ్ హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారికి జీవిత ఖైదీనైతే విధించడం జరిగింది. నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు తుది తీర్పునిచ్చింది. నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు నిందితులకు జీవిత ఖైదీని విధిస్తూ కూడాను తుది తీర్పునివ్వడం జరిగింది. ఇందులో A1 గా అమృత తండ్రి ప్రణయ్ ఉండడం, మారుతీరావు ఉండడం జరిగింది. మారుతీరావు 2020లో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే A2 గా సుఫారీ గ్యాంగ్ కి సంబంధించిన గ్యాంగ్ లీడర్ ఉన్నారు. అలాగే ఈ కేసులో ముఖ్యంగా A6 గా అమృత బాబాయ్ కూడా ఉన్నారు. ప్రణయ్ హత్య కేసులో నిందితులకు జీవిత ఖైదీని విధిస్తూ కూడాను తుది తీర్పునివ్వడం జరిగింది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
ఎంతో ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి ప్రణయ్ హత్య కేసులో ఎట్టకేలకు జిల్లా రెండవ అదనపు న్యాయమూర్తి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు సంచలన తీర్పును వెల్లడించింది. ఈ కేసులో మొత్తం 7 నిందితులు ఉంటే అందులో ఉన్నటువంటి ఇప్పటికే A1 ఆత్మహత్య బలవన్మరణానికి పాల్పడ్డాడు. A2గా ఉన్నటువంటి సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చింది. అదేవిధంగా A3 నుంచి A7 వరకు కూడా, A8 వరకు కూడా మొత్తం మిగిలిన 6 నిందితులకు కూడా ఇటు యావజ్జీవ శిక్షను ఖరారు చేస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ కేసు ఇటు 2018 సెప్టెంబర్ 14న మిర్యాలగూడలో పట్ట పగులే జరిగినటువంటి ఈ ప్రణయ్ దారుణ హత్యపై అప్పుడు మొత్తం ఇటు ఇరు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. దీనిపైన ప్రజా సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు పెద్ద సంఖ్యలో ఆందోళన బాట పట్టిన నేపథ్యంలో ఇటు పోలీస్ శాఖ చాలా సీరియస్ గా ఈ కేసును తీసుకొని 4 రోజుల్లోనే బీహార్, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిందితులను కూడా కట్టుబడి చేసి మొత్తం అయితే వాళ్ళని 4 రోజుల్లోనే పట్టుకొని రిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత మొత్తం అంటే 2019 జూన్ 12న ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. మొత్తం 1600 పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అయితే హత్య కేసును నిరూపించడంతో పాటు ఈ మొత్తం నిందితుల మధ్యలో ఉన్నటువంటి లింకును ఎస్టాబ్లిష్ చేయడంలో, అదేవిధంగా వీళ్ళందరూ కుట్ర కోణాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడంలో ప్రాసిక్యూషన్ చాలా పకడ్బందీగా వ్యవహరించిందని చెప్పవచ్చు. అది మొదటి నుంచి కూడా ఇటు నిందితులు అడుగడుగున ప్రాసిక్యూషన్ అడ్డుకునే ప్రయత్నం అయితే కొనసాగింది. అయినప్పటికీ కూడా ప్రాసిక్యూషన్ అన్ని అడ్డంకులను ఎదుర్కొని ఈ కేసును నిరూపించడంలో సక్సెస్ అయిందని చెప్పవచ్చు. మనతో కొంతమంది న్యాయవాదులు లోపల నుంచి వస్తున్నారు. చెప్పండి, కేసు తీర్పు ఎలా ఇచ్చింది, ఎలా చూడాలి కేసుని?
ఈరోజు ఇచ్చిన తీర్పు నిన్ననే మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. మరి ఒక మహిళ మరి ప్రణయ్ హత్యలో ఎవరైతే భార్య ఉన్నదో ఆ భార్యకి ఈరోజు చాలా సంతోషకరమైన వార్తగా మనం చూడొచ్చు. మరి ఎందుకనంటే అందులో ఉన్న A1 to A8 accused 8 members ఉన్నారు. మొత్తము ఒకరు మారుతీరావు గారు 2020లో చనిపోయాడు. మరి A2కి లైఫ్ మరణ శిక్ష విధించడం అనేది జరిగింది. చాలా హర్షిస్తున్నాం. ఈ రోజు నిజంగానే ఒక మహిళ న్యాయమూర్తి ద్వారా ఒక మహిళకు న్యాయం జరిగిందని ఒక అడ్వకేట్ గా నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే SC ST atrocity case కూడా అందరికీ పడింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇంప్రీజ్మెంట్ పర్ లైఫ్. మరి వాళ్ళకు మిగిలిన వాళ్ళకు 3, 4, 5, 6, 7 మెంబర్స్ కి పడింది. మరి ఈ తీర్పుని ఒక మహిళా న్యాయమూర్తి వెలువరించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ అంశంగా భావిస్తున్నాం. ఈ రోజు చాలా శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే సొసైటీలో భయము భక్తి లేకుండా పోయింది. ఒక మనిషి ప్రాణాన్ని తీయడం ఈజీ అయిపోయింది. దట్ అందులో ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డను చంపడం అని అంటే ఈజీ అయిపోయింది. మరి ఈ తీర్పుతోటన్న సొసైటీకి ఒక మంచి గుడ్ మెసేజ్ వెళ్ళాలి. మరి ఒక ఇలాంటి ఒక క్యాస్టిజం మీద ఒక మూర్ఖులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకు తగిన శిక్ష ఈ రోజు పడిందని నేను భావిస్తున్నాను.
అంటే ఏదైతే తీర్పు వెల్లడించే ముందు నిందితుల తరపు కూడా వర్షన్ వింటారు కదా, ఏమని చెప్పారు న్యాయమూర్తి? అక్కడ జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయి?
వాళ్ళ వాళ్ళ వర్షన్ ఎవరైనా చెప్తారు. దొంగతనం చేసినోడు తప్పించుకోవడానికి రకరకాల కారణాలు చెప్తారు. ఆ కారణాలను ఏంటి కోర్టు పరిగణలోకి తీసుకున్నప్పటికీ అది కరెక్ట్ అయింది కాదు.
సో మనతో పాటు మరికొంతమంది న్యాయవాదులు ఉన్నారు. చెప్పండి, ఈ రోజు తీర్పు ఎలా చూడాలి? ఈ తీర్పు సంబంధించి జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయి?
ఈ హత్య మొత్తం దేశాన్ని ఒక రోజు ఉలికిపడేటట్టుగా చేసింది. ప్రణయ్ హత్య భారతదేశంలో ఉన్న నిచ్చెనమెట్ల కుల సమాజంలో కుల నిర్మూలన కొరకు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి పిలుపును లెక్క చేయకుండా ఈ నిచ్చెనమెట్ల వ్యవస్థలో అగ్రకుల అహంకారంతో, ఒక కుల అహంకారంతో జరిగినటువంటి హత్య ప్రణయ హత్య. ప్రేమ వివాహాన్ని అడ్డం పెట్టుకొని జరిగినటువంటి హత్య. కానీ ఇలా ఈ తీర్పు కుల అహంకార చర్యలకు ఒక హెచ్చరిక లాంటిది. ఇది భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి కులంకార హత్యలు జరగకుండా ఉండడానికి ఒక హెచ్చరికగా పనిచేస్తుందని మేము భావిస్తా ఉన్నాం.
ఇది మొత్తానికి మాత్రం తీర్పు మాత్రం ఒక సంచలన తీర్పు ఇచ్చిందని చెప్పవచ్చు. చూడవచ్చు, పెద్ద సంఖ్యలో న్యాయవాదులు కూడా కోర్టు ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కేసు ఉదయం నుంచి కూడా చాలా ఉత్కంఠను రేపుతుంది. ఈ రోజు తీర్పు ఉన్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో న్యాయవాదులు అందరూ కూడా కోర్టు హాల్కు చేరుకున్నారు. SC ST special court number hall వద్దకు చేరుకొని మొత్తం కూడా ఉదయం నుంచి కూడా ఎప్పుడు కేసుకు సంబంధించి తీర్పు వెల్లడవుతుంది, తీర్పుకు సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పి వాళ్ళంతా కూడా ఉత్కంఠంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా అంటే ఇటు ఏదైతే A2గా ఉన్నటువంటి సుభాష్ శర్మ చర్లపల్లి జైలు నుంచి ఆయన ఇప్పటికి ఇటు జైల్లో ఉండటంతో ఆయన రావడానికి కొంత ఆలస్యం జరిగింది. ఆ వచ్చిన వెంటనే ఆ న్యాయమూర్తి కేసుకు సంబంధించి తీసుకోవడం, అదేవిధంగా ముందు నిందితుల తరపు ఏమైనా చెప్పుకునేది ఉందని చెప్పి నిందితుల తరపు వర్షన్ కూడా విన్నట్టు తెలుస్తా ఉంది. ఆ వర్షన్ విన్న తర్వాత ఈ తీర్పుకు సంబంధించి తీర్పు వెల్లడి చేయడం జరిగింది. సంచలన తీర్పు అయితే ప్రకటించినట్టు ఇక్కడ మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ కేసులో మొత్తం 8 మంది నిందితుల్లో ఒకళ్ళు బలవన్మరణానికి పాల్పడగా A1, మిగిలిన 7గురికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడంతో పాటు A2గా ఉన్నటువంటి, అంటే A2లో మనం ఎవరైతే ప్రణయ్ని ఆ రోజు బ్రాడ్ డే లైట్ లో ఒక ఆయుధం తీసుకొని, మారణ ఆయుధం తీసుకొని నేరుగా ఒక 2 వేట్లకే అది అక్కడ ఒక మనిషిని అంతైతే క్రూరంగా చంపిన విజువల్స్ కూడా, అంటే నేరుగా న్యాయమూర్తి కూడా ఆ విజువల్స్ చూడటం జరిగింది. చూసిన తర్వాతే అతనికి ఉరిశిక్ష వేయాలని చెప్పి న్యాయమూర్తి నిర్ణయించుకున్నట్టయితే మనం భావించవచ్చు. అయితే ఈ కేసు మొత్తం 7 నిందితుల్లో ప్రధానంగా చాలా వరకు కూడా మొదటి నుంచి కూడా మొత్తం 7 నిందితుల తరఫున 7 డిఫెన్స్ న్యాయవాదులు వాదించారు. అదేవిధంగా ప్రాసిక్యూషన్ తరఫున ఒక న్యాయవాది మాత్రమే ఉండి మొత్తం ఈ కేసును అయితే మొదటి నుంచి పోలీస్ శాఖ అదేవిధంగా ప్రాసిక్యూషన్ చాలా కీలకంగా వ్యవహరించి ఒక ప్రెస్టేజ్గా తీసుకుని ఈ కేసును ముందుకు సాగించడంలో కృషి చేసిందని అయితే చెప్పవచ్చు.
చంద్రశేఖర్, అంటే 2018లో ఈ హత్య ఏదైతే ప్రణయ్ హత్య కూడా ఉలిక్కి పడేలా చేసింది, రెండు తెలుగు రాష్ట్రాలను కూడా సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఈ కేసులో వచ్చినటువంటి తీర్పు ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం, ఇలాంటి చాలా కేసెస్ కూడా చూస్తున్నాం, వాటికి ఎలాంటి చేంజెస్ తెస్తుంది అనుకోవచ్చు?
అంటే మనం చూసినట్లయితే ఈ కేసు మొదట ఇట్లా సంచలనం కావడానికి ఆ రోజు ఒక బ్రాడ్ డేలో జరిగినటువంటి ఘటన చోటు చేసుకోవడం అయితే ఇక్కడ సామాజిక వర్గ అంశం అనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. ఇటు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం కావడానికి అదే కారణమైంది. ఇటు ఎవరైతే ఇటు ప్రణయ్ దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో దళిత ప్రజా సంఘాలంతా కూడా ఆందోళన పట్టిన పరిస్థితి ఉంది. అయితే ఈ తీర్పు ఈ రోజు వచ్చిన తీర్పు ఇటు ఎవరైనా కానీ కుల దురహంకారంతో ఇలాంటి తాము ఏం చేసినా అడిగేవారు లేరు, లేకపోతే తాము ఏదైనా చేయొచ్చు అనుకునే చాలా మంది వ్యాపారవేత్తలు అట్లా అంటే ఇక్కడ ఉన్న నిందితుల బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే అలాంటి అంటే ఆర్థిక అంగబలం ఉన్న వ్యక్తులు ఏమైనా చేసుకోవచ్చు బడుగు బలహీన వర్గాల మీద అనే ఒక దానికి ఈ రోజు న్యాయస్థానం సరైన జవాబు ఇచ్చింది అని చెప్పి ఒక అభిప్రాయం అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా మాత్రం ఈ కేసు తీర్పు ఇటు ఇప్పటి వరకు అంటే గతంలో ఈ ఘటన జరిగినప్పటి నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయానికి అనుకూలంగానే ఈ రోజు కోర్టు తీర్పు వచ్చిందన్న అభిప్రాయం ఇక్కడ ప్రజా సంఘాలు నేతలు కావచ్చు, అదేవిధంగా న్యాయవాదులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
చంద్రశేఖర్, ఇప్పుడు ప్రణయ్ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు? ఎందుకంటే అప్పటి నుంచి కూడా వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, వాళ్ళకి ఎటువంటి బెదిరింపులు వచ్చినా కూడా ఈ కేసుపై తన కొడుకు జరిగిన అన్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. సో ఫైనల్ గా ఈ రోజు తుది తీర్పును వెలువరించింది. దీనిపై వారు ఏమంటున్నారు? వారి ఎలాంటి మూడ్ లో ఉన్నారు? ఎందుకంటే అమృత కూడాను అప్పటి నుంచి కూడా వారితో పాటే ఉంటుంది, ఇప్పుడు ఒక వాళ్ళకి బాబు కూడా ఉన్నాడు. సో ఎలా ఉంది వాళ్ళ ఒపీనియన్స్, ఎలా ఉన్నాయి దీనిపైన?
అంటే ఈ కేసు నిజంగా చాలా సుదీర్ఘకాలీనం సాగిందని చెప్పవచ్చు. వీళ్ళ పోరాటం ఇటు అమృత కావచ్చు, ప్రణయ్ కుటుంబ సభ్యులు కావచ్చు, అదేవిధంగా ప్రాసిక్యూషన్ కావచ్చు, వీళ్ళంతా కూడా అడుగడుగున చాలా సుదీర్ఘమైన ఒక ప్రయత్నం అయితే పోరాటం చేశారని చెప్పవచ్చు. 5 సంవత్సరాల 9 నెలల పాటు ఈ పోరాటం కొనసాగిందని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రాసిక్యూషన్ ని అడుగడుగునా అడ్డుకోవడం కాబట్టి అవాంతరాలు ఎదిరించే ప్రయత్నం చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా అడ్డుకొని ఈరోజు నిలబడి ఈ కేసుని నిరూపించడంలో ప్రాసిక్యూషన్, పోలీస్ శాఖ, అదేవిధంగా ఈ ప్రణయ్ కుటుంబ సభ్యుల అయితే సక్సెస్ అయిందని చెప్పవచ్చు. అయితే ఈ కేసుకు సంబంధించి మొత్తం ఇప్పటికి చూసినట్లయితే ప్రణయ్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా అమృత కావచ్చు, మొదటి నుంచి కూడా చాలా కఠినమైన శిక్ష పడాలి, ఉరి శిక్ష పడాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఈ రోజు వచ్చిన తీర్పు కూడా ఆ విధంగానే ఉంటుందన్న అభిప్రాయాన్ని వాళ్ళు వెలిపించే అవకాశం ఉంది. అయితే ఎక్కువ వాళ్ళు కోర్టు వద్దకు అయితే చేరుకోలేదు, ఇంట్లో వద్దనే ఉన్నారు. ఇటు ప్రస్తుతం కేసులో ఉన్నటువంటి సెన్సిటివిటీ నేపథ్యంలో కొంత అంటే సెన్సిటివిటీ నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా కొంత ఇటు నిందితుల వైపు నుంచి ఆర్థిక అంగబలం ఉన్న నేపథ్యంలో, థ్రెట్ ఉన్న నేపథ్యంలో ఇటు బాధితుల కుటుంబానికి వాళ్ళందరినీ కూడా నివాసం మధ్య ఉంచి వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇంటి వద్ద కూడా ఎస్కాట్ పోలీసులు ఉండడం, మొత్తం మిర్యాలగూడలోనే ఇటు బాలస్వామి కుటుంబ సభ్యులు అంటే ప్రణయ్ తండ్రి కుటుంబ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ఇటు అమృతకు సంబంధించి అమృత అక్కడ హైదరాబాద్లోనే తన ఇంట్లోనే ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా మాత్రం మరికొద్ది సేపట్లోనే దీనిపైన వాళ్ళు స్పందించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
సో చంద్రశేఖర్, 5 సంవత్సరాలుగా క్రూషియల్ గా నడుస్తూ ఉంది ఈ కేసులో ఫైనల్ గా తీర్పు రావడం జరిగింది. ఎలాంటి ఆధారాలను వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది న్యాయవాదులు?
ఈ కేసు మొదటి నుంచి కూడా మొత్తం 2018 సెప్టెంబర్ 14న ఈ కేసు ఆ ఘటన చోటు చేసుకుంది. అప్పటి నుంచి కూడా మొత్తం 5 సంవత్సరాల 9 నెలల పాటు ఈ కేసు విచారణ కొనసాగిందని చెప్పవచ్చు. మొత్తం అంటే 2019 జూన్ 12న 1600 పేజీల ఛార్జ్షీట్ ఇటు పోలీస్ శాఖ దాఖలు చేసింది. మొత్తం ఈ కేసులో ఎవరెవరు నిందితులు ఉండు, ఎంతమంది నిందితులు ఉన్నారు, వీళ్ళు నిందితుల మధ్యలో ఉన్నటువంటి లింక్ ఏంటంటే ఎవరు ఎవరి ద్వారా ఇటు మారుతి ప్రధాన ఏవన్గా ఉన్నటువంటి మారుతిరావుకి ఎలా కనెక్ట్ అయ్యారు, అదేవిధంగా ఏ ఏ ప్రతి ఒక్కరి మధ్య ఉన్నటువంటి లింక్.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నాడు. అతనికి కోర్టు ఇవాళ జీవిత ఖైదు విధించింది. తీర్పు తర్వాత శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, అమృత వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. పోలీసులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో విలపించారు.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరు రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం తెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. తన తండ్రి ఎలాంటి తప్పు చెయ్యలేదు, అమృత వల్లే ఇదంతా జరిగిందని తాను విలపిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ మనం చూసాం. పోలీసుల పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆమె. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో ఆమె బోరున విలపిస్తూ మనకు కనిపిస్తోంది స్క్రీన్ లో.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష చేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నాడు. అతనికి కోర్టు ఇవాళ జీవిత ఖైదు విధించింది. తీర్పు తర్వాత శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, అమృత వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. పోలీసులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో విలపించారు.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష చేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. తన తండ్రి ఎలాంటి తప్పు చెయ్యలేదు, అమృత వల్లే ఇదంతా జరిగిందని తాను విలపిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ మనం చూసాం. పోలీసుల పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆమె. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో ఆమె బోరున విలపిస్తూ మనకు కనిపిస్తోంది స్క్రీన్ లో.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష చేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నాడు. అతనికి కోర్టు ఇవాళ జీవిత ఖైదు విధించింది. తీర్పు తర్వాత శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, అమృత వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. పోలీసులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో విలపించారు.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం తెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. తన తండ్రి ఎలాంటి తప్పు చెయ్యలేదు, అమృత వల్లే ఇదంతా జరిగిందని తాను విలపిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ మనం చూసాం. పోలీసుల పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆమె. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో ఆమె బోరున విలపిస్తూ మనకు కనిపిస్తోంది స్క్రీన్ లో.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం తెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నాడు. అతనికి కోర్టు ఇవాళ జీవిత ఖైదు విధించింది. తీర్పు తర్వాత శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, అమృత వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. పోలీసులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో విలపించారు.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం తెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన న్యాయం చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. తన తండ్రి ఎలాంటి తప్పు చెయ్యలేదు, అమృత వల్లే ఇదంతా జరిగిందని తాను విలపిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ మనం చూసాం. పోలీసుల పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆమె. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో ఆమె బోరున విలపిస్తూ మనకు కనిపిస్తోంది స్క్రీన్ లో.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నాడు. అతనికి కోర్టు ఇవాళ జీవిత ఖైదు విధించింది. తీర్పు తర్వాత శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, అమృత వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. పోలీసులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో విలపించారు.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరించి పేపర్ పైన, బ్లాక్ పేపర్ పైన సైన్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని చేశారని అబద్ధం చెప్పించి ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా చేశారు. ఆల్రెడీ అన్యాయమైన చేయలేదు.
అమృతపై ఆమె చిన్నాన్న కుటుంబం మండిపడింది. ప్రణయ్ హత్య కేసులో అమృత చిన్నాన్న శ్రవణ్ A6 గా ఉన్నారు. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించింది కోర్టు. అయితే శ్రవణ్ కుమార్తె ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడడం మనం చూస్తున్నాం. తన తండ్రి ఎలాంటి తప్పు చెయ్యలేదు, అమృత వల్లే ఇదంతా జరిగిందని తాను విలపిస్తూ మాట్లాడుతున్న విజువల్స్ మనం చూసాం. పోలీసుల పైన కూడా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆమె. శ్రవణ్ కి జీవిత ఖైదు విధించడంతో ఆమె బోరున విలపిస్తూ మనకు కనిపిస్తోంది స్క్రీన్ లో.
ఏం తప్పు చేయకుండా, ఇంత తప్పు కూడా చేయలేదు, ఇంత కూడా చేయలేదు. ఇప్పుడు ఆయనకి శిక్ష వేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ? పోలీసులు బెదిరి.